Pallavi Prashanth Bigg Boss హౌస్లో తన ప్రవర్తన, ఆట తీరుతో ప్రేక్షకుల హృదయాలు గెలుచుకున్నాడు. అందుకే జనాలు ఓట్లు వేసి గెలిపించారు. హౌస్ నుండి బయటకు వచ్చిన pallavi prashanth ప్రవర్తన మారిపోయిందనే వాదన వినిపిస్తోంది. సక్సెస్ కిక్లో పోలీసుల ఆదేశాలను పట్టించుకోకుండా విజయోత్సవ ర్యాలీ చేసి జైలు పాలయ్యాడు. కాగా pallavi prashanth గెలుపుకు దోహదం చేసిన అంశాల్లో మరొకటి అతడు ప్రైజ్ మనీ పేద రైతులకు పంచుతానని హామీ ఇవ్వటం. కంటెస్టెంట్స్ అందరూ ప్రైజ్ మనీ తన సొంత ప్రయోజనాలకు, కొంత చారిటీకి వాడతామని చెప్పారు. pallavi prashanth మాత్రం మొత్తం 50 లక్షలు పేద రైతులకు పంచుతానని అన్నాడు. హౌస్లో ఇచ్చిన మాట ప్రకారం pallavi prashanth ఈ మొత్తాన్ని పేద రైతులకు పంచాల్సి ఉంది. బిగ్ బాస్ సీజన్ 7 ముగిసి 7 నెలలు అవుతోంది. 1 లక్ష రూపాయలు మాత్రమే pallavi prashanth దానం చేశాడు. నెలలు గడుస్తున్నా మళ్ళీ ఏ పేద రైతును అతడు ఆదుకోలేదు. దీంతో pallavi prashanth ప్రైజ్ మనీ విషయంలో మాట తప్పాడు. ఇక డబ్బులు దానం చేసే సూచనలు లేవనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. pallavi prashanth వ్యవసాయం పనులు చేయటం కూడా తగ్గించాడు. సోషల్ మీడియాలో వ్యవసాయం చేస్తున్న వీడియోలు పోస్టు చేస్తున్నా అవి ప్రచారం కోసమే. సెలబ్రిటీ హోదా అనుభవిస్తున్న pallavi prashanth shop ఓపెనింగ్స్కి కూడా వెళ్తున్నాడని టాక్. తరచుగా హైదరాబాద్ వస్తున్న pallavi prashanth తన బిగ్ బాస్ హౌస్మేట్స్తో విందులు, వినోదాలు, పార్టీలు ఎంజాయ్ చేస్తున్నాడు. ఈ క్రమంలో సోషల్ మీడియా జనాలు ట్రోల్స్ చేస్తూ pallavi prashanthని ఏకిపారేస్తున్నారు.